విజయవాడలో వరద సహాయక కార్యక్రమాల్లో చంద్రబాబు సర్కారు తీరు అజిత్ సింగ్ నగర్ వంతెన సాక్షిగా నవ్వుల పాలైంది. నిన్న అజిత్ సింగ్ నగర్ నిత్యావసర సరుకుల పంపిణీలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ప్రజలు నిలదీశారు. తమకు ఎందుకు నిత్యావసర సరుకులు అందించలేదంటూ బాబును ప్రశ్నించారు. దీంతో మంత్రి Nadendla Manohar, పౌర సరఫరాల శాఖ కమిషనర్ వీరపాండియన్ వైపు చంద్రబాబు గుర్రుగా చూశారు. ప్రజలకు అటు నిత్యావసర సరుకులు పంచలేకపోయారు, ఇటు ఆహారం అందించలేకపోయారు. ప్రజలు నన్ను ప్రశ్నిస్తుంటే ఏం సమాధానం చెప్పాలంటూ మంత్రి Nadendla Manohar, పౌర సరఫరాల శాఖ కమిషనర్ వీరపాండియన్ను చంద్రబాబు ప్రశ్నించారు.
ఆడ ఉండేవాడు ఏమంటున్నాడు, రోడ్డు మీద నిలబడుకున్నాడు, సార్ మా గతి ఏంటి సార్ అంటున్నాడు. ఏంటి సార్ ఇది?
సార్, అది I'm not complaining, కానీ వాళ్ళు మాకు పంపించే వరకు టుక్ ఎ లాంగ్ టైం.
ప్రజల ముందు పరువు పోయింది. అసలు ఎందుకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయలేదు సమాధానం చెప్పాలన్నారు. ఈ రోజు ఎన్ని నిత్యావసర సరుకులు పంపిణీ చేశారని సీఎం అడగ్గా మొత్తం 15,000 వరకు పంపిణీ చేశామని వీరపాండియన్ చెప్పారు. వెంటనే cm chandrababu తాము పెట్టుకున్న 80,000 టార్గెట్లో కనీసం 20% కూడా చేయలేదా అంటూ అసహనం వ్యక్తం చేశారు.
ఎంతవరకు పోతాయి రాత్రికి?
ఇప్పుడు 15, ఇప్పుడే 9,092 వెళ్ళిపోయింది సార్.
పంపించేశారు
ఇంకా 15,000 చేసేస్తాను సార్.
15,000 చేస్తావు, 80,000 15,000 చేస్తాను, ఎంత?
15,000 చేసేస్తాను.
20%.
దీంతో మధ్యలో కలుగు చేసుకున్న నాదెండ్ల తప్పును పౌర సరఫరాల శాఖ మంత్రి నారాయణ మీదకు తోసేశారు. సరుకుల పంపిణీ కోసం నారాయణ ట్రాక్టర్లను పంపిస్తామన్నారని, కానీ అవి రాకపోవడంతో తాము రేషన్ వాహనాలు సిద్ధం చేసి సరుకుల పంపిణీ మొదలు పెట్టడంతో ఆలస్యమైందన్నారు. ఇలా నాదెండ్ల అసలు విషయాన్ని బహిరంగంగా చెప్పడంతో చంద్రబాబు అవాక్కయ్యారు.
కదా.
అంతేకాదు మీరు అందిస్తున్నారమ్మా, అది రాకపోతే ఫుడ్ అయినా అందించేవాళ్ళం కదా, ఏదో ఒకటి రెండు మిక్స్ అయినా.
అది ఆ లాజిస్టిక్ ఏరియాలోనే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయింది సార్.
మీకు అది వచ్చింది ఎనీ టైం
నారాయణ గారు ఏమో ట్రాక్టర్లు పంపిస్తున్నారు సార్, రాలేదు సార్. 150 వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు. అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాం సార్ మేము.
ఇంకా పోలేదు చాలా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేటి వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇది హార్టికల్చర్ వాళ్ళవి వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఆ వెజిటబుల్స్ అవన్నీ తీసుకున్నామా?
తీసుకున్నాను సార్, 12,000 దాకా పంపించాను. అది కూడా నేనే తీసుకుని పంపిస్తాను.
ఎంతవరకు పోతాయి రాత్రికి? ఆడ ఉండేవాడు ఏమంటున్నాడు, రోడ్డు మీద నిలబడుకున్నాడు, సార్ మా గతి ఏంటి సార్ అంటున్నాడు. ఏంటి సార్ ఇది?
సార్, అది I'm not complaining, కానీ.
చివరకు ఏం చేయాలో అది చేయండి అంటూ చంద్రబాబు వ్యానెక్కి వెళ్లిపోయారు. ఈ మొత్తం వ్యవహారాన్ని చూసిన ప్రజలు ఇదేం ప్రభుత్వం అంటూ నవ్వుకున్నారు. మరికొందరు ఈ మొత్తం వ్యవహారాన్ని వీడియో రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అవుతోంది. ప్రభుత్వ నిర్లక్ష్యంతో ప్రజల కడుపు మాడుస్తున్నారంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. సీఎం అధికారుల మధ్య సమన్వయం లేదని, వీరు ప్రజలను ఎలా కాపాడతారంటూ ప్రశ్నలు సంధిస్తున్నారు.